మన సమస్యలను మన ధర్నాను ఉద్దేశించి ఉదయం పది గంటల నుంచి రాత్రి ఒకటింటి వరకే చాలా జిల్లాల నుంచి దూర ప్రాంతాల నుంచి చేరుకున్నాక ఉదయం పది గంటల వరకు మొత్తం సభాస్థలం మొత్తం ఫుల్ అయిపోయింది. చాలా మంది బయట అక్కడ ఉన్నారు. దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేల మంది వీవోఏలు కేవలం మండల నాయకత్వం అనే ఒక జస్ట్ ఒక మెసేజ్ ఇచ్చినాం. ఒక్క రోజు సమయంతో నిన్న మార్నింగ్ మాకు పోలీస్ పర్మిషన్ వచ్చింది. ఒక్క రోజు సమయంతో జస్ట్ ఒక మెసేజ్ తోటి ఇంతమంది వీవోఏలు వచ్చినాక చాలా ఆవేదనతోటి ఆకలితోటి ఉన్నారు. మా ఆవేదనను ఆకలిని అర్థం చేసుకొని ఈ VOA ల సమస్యలను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. వీఓఏలు అంతా మనోళ్ళేనా? వేరే వాళ్ళు లేరు కదా, వేరే రాష్ట్రం వాళ్ళు లేరు కదా? అవునా? మరి పిడికిలు ఎత్తుతారు ఒకసారి. జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఈరోజు ఇంతమంది ఆడబిడ్డలు మరి వాళ్ళ పని వదిలిపెట్టి ఎక్కడెక్కడి నుంచో సుదీ సుదూర ప్రాంతాల నుంచి వ్యయ ప్రయాసలు కోర్చి తిని తినక బస్సులెక్కి అందరు కలిసి రెండు డబ్బులు వేసుకొని ట్యాక్సీలు కట్టుకొని ఇంత దూరం వచ్చిందంటే అది మామూలు విషయం కాదు. ఒక ఆడబిడ్డకు ఎక్కడనో గ్రామం నుంచి హైదరాబాద్ రావాలంటే అది సునాయాసమైన విషయం కాదు. మరి రావడం కూడా మీరు పోరాటం కోసం వచ్చారు, రావడం కూడా మన హక్కులు సాధించుకోవడం కోసం వచ్చారు. మనం ఆనాడు ఒకటే మాట అనుకున్నాం, తెలంగాణ వస్తే ఎవరం ధర్నాలు చేసే అవసరం ఉండదు అనుకున్నాం. తెలంగాణ వస్తే అడగకుండానే అన్నీ పెరుగుతాయి, అందరికీ మంచి అవుతుంది అనుకున్నాం. మరి మీ అందరికీ తెలుసు, ఇదివరకు ఉన్న ప్రభుత్వంలో గత పదేళ్ల కింద మీకు చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టినప్పుడు రెండు వేల రూపాయలు ఉంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఫస్ట్ మూడు వేలు అయింది, తర్వాత ఐదు వేలు అయింది. ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం పిఆర్సీని ఐకేపీకి కూడా అప్లై చేయాలని అనుకోవడంతో ఐదు వేల తొమ్మిది వందలు అయింది. ఆ తర్వాత ఐదు వేల తొమ్మిది వందలు ఉంటే నేను, రూప్ సింగ్ అన్న, మాధవి గారు అందరం కలిసిపోయి పెద్ద సార్ని అడిగితే ఐదు వేల నుంచి ఎనిమిది వేలకు వచ్చింది అది. ఇక అక్కడికి ఎనిమిది వేలకు వచ్చిందంటే అక్కడనే ఆగిపోయింది, అక్కడి నుంచి పెరిగే పరిస్థితి లేదు. అంటే ఆనాడు ఐకేపీ వివోఏలకు సంబంధించి ప్రతి నిత్యం మనం ఎప్పుడు అడిగితే అప్పుడు జీతం పెరుగుకుంటూ పోయింది. ఇంత ధర్నా చేయాల్సిన అవసరం రాలే, ఇంత లొల్లి పెట్టాల్సిన అవసరం రాలే. మీ తరఫున మేము నిలబడి ప్రభుత్వం వల్ల మాట్లాడి చేసుకోగలిగినాం. ఇక మనది ఎనిమిది వేలు ఉంది కదా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో ఏం చెప్పింది మనకు? ఇరవై ఆరు వేలు ఇస్తామని చెప్పారు. అంటే నిజానికి ఏంటంటే పాపము కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వస్తాం అనుకోలే వాళ్ళు, ఏది పడితే అది చెప్దాం ఇప్పటికైతే, తర్వాత సంగతి తర్వాత చూద్దాం అనుకున్నారు. మీ అందరికీ ఒక కథ తెలుసు కదా, ఏం కథ తెలుసా? ఒక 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 ఊర్లో ఒక దర్జీ కుటుంబం ఉంటుంది. ఆ దర్జీ కుటుంబం అంటే మేరే వాళ్ళు తెలుసు కదా, బట్టలు కుట్టేవాళ్ళు. ఉంటే ఏమవుతుంది, ఒక సూది పోతుంది అన్నట్టు. సూది పోతే ఆయన ఇంటైన వెంకటేశ్వర స్వామికి దండం పెడతాడు, అయ్యా నాకు సూది దొరకని నీకు పది కిలోల చక్కెర కొని పెడతా అంటాడు. అంటే ఇంటామె నవ్వుతుంది, ఏందైనా అంత పిసపిసును, సూదికి ఎవరన్నా పది కిలోల చక్కెర పోస్తారా వెంకటేశ్వర స్వామికి, అవసరమా అంటే ఏ సూది దొరకంతి, ఏ తర్వాత అయితే చక్కెర సంగతి చూద్దాం, దేవుడు మనల్ని అడగాడు కదా అంటాడు. అంటే ఇక్కడ మా మేర కులస్తుల్ని దర్జీ కులస్తుల్ని ఏమంటలేను నేను, ఇది ఇదే ముచ్చట ఇదే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేసిరని చెప్తున్నా. ఏంటంటే ఇరవై ఆరు వేలు ఇస్తామన్నారు, ఏ నేను గెలిచేది ఉందా పోయేది ఉందా, అధికారంలోకి వచ్చేది ఉందా సచ్చేది ఉందా అనుకొని ఎనిమిది వేలు ఉన్న జీతం ఇరవై వేలు చేస్తా, ఇరవై ఆరు వేలు చేస్తా అన్నాడు. అనుకోకుండా తప్పిదారి ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి అయింది. ఇప్పుడు ఆయనకు పరిస్థితి ఏంటంటే చేసిన మర్చిపోయాను. ఎందుకంటే ఇప్పుడు ఆయనకు ఒకటే గుర్తున్నది, ఏమున్నా ఢిల్లీలో సోనియమ్మ తప్పితే ఇంకోటి గుర్తురాదు. ఆయన జై తెలంగాణ అన్నాడు, జై సోనియమ్మ అంటాడు తప్పితే ఇంకోటి అన్నాడు. నేను కోరేది ఒకటే రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని, ఇవాళ సోనియమ్మలు కాదు, ఇంతమంది తెలంగాణ తల్లులు ఇక్కడ వచ్చి హైదరాబాద్ నడిబొడ్డులో ధర్నా చేస్తున్నారు. ఫస్ట్ వీళ్ళని చూడండి. ఎనిమిది వేలు ఉన్నటువంటి VOA ల జీతం ఇరవై ఆరు వేలు చేయాల్సిందే. చేసేంత వరకు తెలంగాణ జాగృతి మీ వెంట నడుస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఎందుకోసం చేయాలి ఇరవై ఆరు వేలు? ఏం పని చేస్తారు వీఓఏలు? అట్లా అడిగేటోళ్ళు కూడా ఉంటారు. కానీ మీకెంత పని అవుతుందన్నది కొంత ప్రజలకు కూడా తెలవాలి. దాదాపు అరవై నాలుగు లక్షల మంది తెలంగాణ ఆడబిడ్డలు ఇవాళ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉంటే ఆ అరవై నాలుగు లక్షల మంది ఆడబిడ్డలకు మా వివోఏ అక్క చెల్లెలు పదహ పదిహేడు వేల ఆరు వందల మంది ఉన్నారు. వీళ్ళు వీళ్ళందరూ కలిసి ప్రతి ఒక్క పని వాళ్ళ కోసం చేసి పెడతారు. ఆ గ్రూపులు కట్టుడు దగ్గర నుంచి మొదలు పెడితే, బ్యాంకు ఫారాలు నింపుడు కాడికి వెళ్ళి మొదలు పెడితే, లోన్ వస్తే వచ్చిందని చెప్పేదాకా కూడా చెయ్యని పని లేదు. మొన్నటికి మొన్న ఈ ప్రభుత్వంలో ఇరవై వేల కోట్ల రుణాలు అరవై నాలుగు లక్షల మంది ఆడబిడ్డలకు ఇచ్చుకోగలిగినామంటే అది కేవలం మీ వల్ల సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇరవై వేల కోట్లు తెలంగాణ ఆడబిడ్డల చేతులలో ఉంటే ఏమవుతుంది? చదువుకు వాడుకుంటారు పిల్లలకు, ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటారు, గ్రామంలో ఒక రెండు రూపాయలు ప్రజల చేతులలో ఆడుతుంది. ఇవాళ ప్రజల చేతులలో రెండు రూపాయలు ఆడుతున్నారంటే దానికి కారణం ఎవరు? ఇక్కడ కూర్చున్న వివోఏలే దానికి కారణం. కాబట్టి మనమేదో అడుక్కునే అవసరం లేదు, చెయ్యి కింద పెట్టి దానం చేయమని అడిగే అవసరం లేదు. బరాబర్ పని చేస్తున్నాం, చేస్తున్నటువంటి పనికి జీతం కావాల్సిందే అని గలమెత్తి పిడికిలెత్తి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. మా వివోఏ అక్క చెల్లెలందరికీ నేను ఒకటే మాట చెప్తున్నా, ఏదో భయం భయంగా ఏది ఉద్యమం అంటే గట్టిగా వేయాలి, అవసరమైతే మేము పని బంద్ పెడతాం, ఏం చేస్తారో చేయమని అడుగుదాం. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే అరవై నాలుగు లక్షల మంది ఆడబిడ్డలు, వాళ్లకు మీరు లేకపోతే, మీరు అనుసంధానం చేయకపోతే నడుస్తుందా ప్రభుత్వం?
ఊకుంటారా ఆడవాళ్ళు? ఏ ఊర్లోకి పోతే ఆ ఊర్లో ఎమ్మెల్యేలు తిరగనియరు, మంత్రులను తిరగనియరు. అందుకనే వివో అక్క చెల్లెళ్ళు మీ శక్తిని తక్కువ అంచనా వేయొద్దు. మొన్న నేను మా మాధవికి చెప్పిన, నేను పెద్ద వేరే పని చేసుడు అవసరం లేదమ్మా, మీ వివోఏలకు చెప్తే సూది ఇచ్చినట్టే. ఏమవుతుందంటే సూది ఒకటే దగ్గర ఇస్తాం, కానీ శరీరం అంతా వాకుతుంది. ఈ ఒక్క మీటింగ్లో రేవంత్ రెడ్డి గారి సంగతి బట్టబయలు చేస్తే తెలంగాణ అంతా కూడా వాకేటట్టు మీరు చెప్తారని నాకు తెలుసు. నేను అందుకే మిమ్మల్ని కోరేది, మనం పని చేస్తున్నాం, చేస్తున్న పనికి మాత్రమే సరైన వేతనం, గౌరవ వేతనం అడుగుతున్నాం. ఇందులో ఏం తప్పు లేదు. ఇంకొక మాట కూడా మీరు గమనించుకోవాలి, ఇంత పని చేస్తున్నాం మరి మనకెందుకు యూనిఫామ్ లేదు అని అడుగుతా ఉన్నా నేను. ఖచ్చితంగా రెండు జతలు మనకి ఇవ్వాల్సిందే అనే డిమాండ్ మీరు కూడా అందులో పెట్టిండ్రు, నేను కూడా దానికోసం తప్పకుండా చేయాల్సిందే అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎంత పని చేసినా యూనిఫామ్ ఉంటే ఆ కదర్ వేరే ఉంటుంది, ఎక్కడికి పోయినా కూడా గుర్తుపడతారు, మాట్లాడతారు. సో మనం కోరుకునేది ఒకటే, తెలంగాణ ఆడబిడ్డలం ఆత్మగౌరవం, చేసినటువంటి పనికి సరైనటువంటి వేతనం, ఈ రెండు రావాలనే ఇక్కడ కొట్లాడుతూ ఉన్నాం, పనిచేస్తూ ఉన్నాం. మీ అందరినీ కూడా నేను కోరేది ఒకటే, మీకు చేతనైన కాడికి మీరు కొట్లాడండి. ఇవాళ హైదరాబాద్లో కూర్చున్నాం, అవసరం అంటే ఒక నెల రోజులు ప్రణాళిక తీసుకుంటారా, రెండు నెలలు తీసుకుంటారా, జిల్లా కేంద్రాలలో కూర్చుందామా, మండల కేంద్రాలలో కూర్చుందామా, ఏం చేద్దాం మీరు ఆలోచన చేయండి. మీరు చేసే ఆలోచనలకు ఖచ్చితంగా నా మద్దతు ఉంటుంది. ఒకవేళ ఏ చిన్న ఇబ్బంది మీకు వచ్చినా, ఏ చిన్న విషయంలో ప్రభుత్వం మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను ప్రభుత్వానికి. ఇక్కడికి వచ్చిన వివోఏ అక్క చెల్లెలే కాదు, గ్రామాలలో ఉన్న వివోఏలను ఎవరు ఇబ్బంది పెట్టినా ఆ ఇబ్బంది పెట్టిన గ్రామానికి, ఆ గల్లీకి వచ్చి నేనే అక్కడ కూర్చుంటా, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బరాబర్ ఈ గవర్నమెంట్ మీకు మాట ఇచ్చింది, మీకు వాగ్దానం చేసింది, ఎన్నికలలో ఇరవై ఆరు వేలు ఇస్తామని వాగ్దానం చేసింది. ఆ చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోమని మాత్రమే మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇంకొక మాట కూడా మీరు చెప్పాలి, మీకు చెప్పాలి, మీరు గ్రామాలలో ఉంటారు, ఆడబిడ్డలతో కలిసి తిరుగుతూ ఉంటారు. ఇవాళ ఒక ఆలోచన చెప్పండి వాళ్ళకు, ఈ ప్రభుత్వం మిమ్మల్నే కాదు, వివోఏలనే కాదు, ప్రతి సాధారణ ఆడబిడ్డను కూడా మోసం చేసింది. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, ఇంతవరకు అసలు దాని ముచ్చటనే లేదు. మూడు సార్లు అప్లికేషన్లు నింపించుకున్నారు, ఇంతవరకు దాని గురించి అయితే ఆలోచన చేస్తలేరు. ఇక అది పోతే పెన్షన్లు రెండు వేలు ఉండే నాలుగు వేలు చేస్తామన్నారు, ఇంతవరకు దాని ముచ్చట లేదు. ఇండ్లు అన్నారు, ఎవరికి వస్తున్నాయి ఇండ్లు ఇవ్వాలా? కాంగ్రెస్ పార్టీలు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇండ్లు వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీలు ఉన్న వాళ్ళ తెలంగాణ వాళ్ళ కాదు కదా. ఇల్లు లేని ప్రతి పేదవారికి రావాలి. కాబట్టి దానికోసం కూడా మీరు మీ యొక్క ఊర్లలో ఉండే, గ్రామాల్లో ఉండే ఆడబిడ్డలకు ఆలోచన చెప్పండి. ఎందుకంటే మీరు ఒక్కొక్కరు పదిహేను మందితోని, ముప్పై మందితోని, రెండు వందల మందితోని మాట్లాడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆ ధైర్యాన్ని నింపండి. అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు. కాబట్టి అడగాల్సిందే. ఈ ప్రభుత్వం మొండి ప్రభుత్వం ఉన్నది, మతిమరుపు ప్రభుత్వం ఉన్నది, మోసం చేసే ప్రభుత్వం ఉన్నది కాబట్టి మరింత బలంగా అడగాల్సి ఉంటుంది అన్న విషయాన్ని మా వివో అక్క చెల్లెళ్ళందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా విన విజ్ఞప్తి చేస్తూ, మరి ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నది, చాంతాడంత కథ ఉన్నది, కానీ మీరు పోవాల్సిన దూరం కూడా చాలా ఉన్నది కాబట్టి ఇవాళ మన VOA ల గురించే మాట్లాడుకుంటున్నాం, VOA ల గురించే అడుగుదాం. మళ్ళీ ఒకసారి నేను మీకు మాట ఇస్తా ఉన్నా, మీరు ఏ కార్యాచరణ తీసుకున్నా, ఏ ప్రణాళిక తీసుకున్నా మీ అందరికంటే ముందు వరుసలో నేనుంటా. ఒక లాఠీ దెబ్బ తగిలితే ఒక లాఠీ దెబ్బ తగిలితే మీకంటే ముందు నేను లాఠీ తినడానికి ముందుకొస్తా. మీరు భయపడి వెనక్కి పోవాల్సిన అవసరం లేదు. హక్కుగా అడగాలి, గౌరవం కోసం పోరాటం చేయాలి, ఆత్మగౌరవం కోసం పోరాటం చేయాలి. చేసిన పనికి సమాన వేతనం కోసం మనం నినదించాలి. ఆ ప్రయత్నంలో ముందుండాలని కోరుతూ, మరి ఆ ప్రయత్నంలో ముందుండి మిమ్మల్ని నడిపిస్తున్న మీ అధ్యక్షురాలు మాధవి గారికి, అన్న గౌరవ అధ్యక్షులు రూప్ సింగ్ అన్న గారికి, వారి బృందానికి అంతటికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇగో నేనైతే అస్సలు మంచిదాని కాదు, జై తెలంగాణ అంటే చేయకపోతే చాలా కోపం వస్తుంది నాకు. ఆ లాస్ట్ వరకు ఏ ఊరులో ఉన్నారా? లాస్ట్లో ఏ ఊరోళ్ళంతా అక్కడ మనోళ్ళే కదా. ఒక్కసారి జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you.